హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే లేవో వారందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. ఇకపోతే ఇంకొక విషయం ఏంటంటే, ఎవరికైతే ఈ కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఇదొక ముఖ్యమైన ఒక సమాచారం అయితే చెప్పవచ్చండి. ఇకపోతే కొత్తగా ఎవరైతే మ్యారేజ్ చేసుకొని ఉంటారో వారు ఈ రేషన్ కార్డ్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇకపోతే ఈ తప్పు ఎవరైతే చేస్తున్నారో వారందరికీ ఈ రేషన్ కార్డ్ అనేది రద్దయితే చేయడం అయితే జరుగుతుందని చెప్పి మన కూటమి ప్రభుత్వము తెలియజేసింది. అది ఎవరికి రద్దు చేస్తారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం తెలుసుకుందాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారికి మొట్టమొదటిసారిగా ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు నోటిఫికేషన్ రూపంలో తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఈ రేషన్ కార్డులో ఇంకొక కార్డు కూడా రావడం అయితే జరిగింది. ఈ కార్డు ముందు నుంచి అయితే ఉంది. ఈ కార్డు ఎవరికైతే లేదో ఈ కార్డుకి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరికీ ఒక ముఖ్యమైన ఒక అప్డేట్ అయితే చెప్పవచ్చండి. ఈ రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటే వారు సెప్టెంబర్ 1 నుండి మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనా అండి? కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి రేషన్ కార్డు ఉందట కాబట్టి వారు ఈ రేషన్కి అనేది అప్లై అయితే చేసుకోవచ్చండి. దీనికి అప్లై చేసుకోవాల్సిన పద్ధతి ఏంది అనేది మనం తెలుసుకుందాము. మీరు ఈ ఎవరైతే పెళ్ళయి అత్తారింటికి వెళ్ళుంటారో ఈ రేషన్ కార్డులో ఈ అమ్మాయి పేరు తొలగించి అత్తవారి రేషన్ కార్డులో అయితే జాయిన్ అయితే చేయించుకోవాలండి. అలా జాయిన్ చేయించుకుంటేనే మీకు ఈ రేషన్ అనేది కొత్తగా అయితే వస్తుంది. ఓకేనా అండి? ఈ రేషన్ కార్డు అనేది మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. మీరు సపరేట్ అవ్వాలనుకున్నా, మీరు మీ రేషన్ కార్డులో ఎవరినైనా జాయిన్ చేయించుకోవాలనుకున్నా ఈ సెప్టెంబర్ నుంచి మీకు ఈ నోటిఫికేషన్ అనేది విడుదలవుతుందండి. ఎవరైతే ఈ రేషన్ కార్డులో మీరు కొత్తగా జాయిన్ చేయించుకోవాలి లేదా సపరేట్ అవ్వాలన్నా కూడా ఈ సెప్టెంబర్ నుంచి అయితే మీరు చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇకపోతే కొత్తగా ఒక కార్డ్ అనేది వచ్చిందండి. అది ముందు నుంచే ఉంది. అది ఏంటి అంటే ఆంతోనీ కార్డ్. అంటే ఎవరైతే పూర్తిగా అంగవైకల్యం కలిగి ఉంటారో వారికి 35 కేజీల బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారో వారికి కూడా ఈ రేషన్ అనేది ఇస్తారు. ఇకపోతే పూర్తి పేదరికంలో ఉంటారు కదండి, వారికి కూడా ఈ 35 కేజీల బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ కార్డు లేని వారు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇకపోతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పెట్టుకొని అయితే ఉండాలండి. ఇది పెట్టుకుంటే మీరు పేదవాళ్ళ కాదా అని చెప్పి దీంట్లో అయితే మీకు నిర్ధారణ అయితే అవుతుంది. ఓకేనా అండి. పూర్తిగా అంగవైకల్యం కలిగిన వారికి ఈ రేషన్ అయితే చేస్తారండి. దీంట్లో మీకు సబ్సిడీ అనేది ఇస్తారు. ఓకేనా అండి. మీకు ఒక సపోజ్ మీరు 1 కేజీ చక్కెరని మీరు 15 రూపాయలకే తీసుకోవచ్చండి. కొంతమంది హాఫ్ కేజీ చక్కెర 15 రూపాయలు ఇస్తారు కదండి. అలా కాకుండా మీకు సబ్సిడీ రూపంలో మీకు తగ్గించడం అయితే ఇస్తుంది. పప్పులో కానీ ఏదైనా కూడా చక్కెరలో కానీ ఇలా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. ఈ ఆంతోనీ కార్డు పూర్తి అంగవైకల్యం కలిగిన వారికి మాత్రమే, పేదరికం కలిగిన వారికి మాత్రమేనండి. ఓకేనా అండి. ఇకపోతే ఈ రేషన్ కార్డు ఎవరికి తొలగిస్తారు అనేది మనం చూసుకుంటే, ఎవరైతే రేషన్ తీసుకోకుండా వేరే ఒకరికి అమ్మేస్తూ ఉంటారో వారికి ఈ రేషన్ కార్డు అనేది తొలగించడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. ఈ రేషన్ తీసుకోకుండా అలానే వదిలేసి మీరు అవసరం లేదు అనుకొని వదిలేస్తారు కదండి, వారికి ఈ రేషన్ కార్డు అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇకపోతే రేషన్ అమ్ముతూ ఉంటారో వారికి కూడా ఈ రేషన్ కార్డు అనేది రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈ రేషన్ అనేది మీరు ఉపయోగించుకోవాలి. మీరు నాణ్యమైన మందు లేని బియ్యం అండి ఇది. ఓకేనా అండి. మీకు ఈ ఒక్క రూపాయితో మీకు బియ్యం అనేది ఇస్తారు. మీరు ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఈ బియ్యంతో మీరు చేసుకొని అయితే తినొచ్చండి. ఓకేనా అండి. మీరు కెమికల్తో చేసిన పదార్థాలు తినకుండా మీరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన ప్రభుత్వము మీకు ఒక్క రూపాయికి ఈ బియ్యం అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. మీరు దయచేసి ఈ రేషన్ని వదులుకోకుండా మీరు మీ ఇంటి సామాగ్రిలో మీరైతే ఉపయోగించుకోవచ్చు. ఓకేనా అండి? మీరు ఇలా రేషన్ కార్డు మీరు రద్దు చేయించుకుంటే మీకు ఈ తల్లికి వందనం పథకంకి మీరైతే అర్హులైతే కారండి. ఎందుకంటే ఈ రేషన్ కార్డు ఉంటేనే మీకు మీ పిల్లలకి ఈ తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి మీకు డబ్బులు అనేది పడతాయండి. ఇకపోతే ఒంటరి మహిళ ఉన్నా కూడా, వితంతువు ఉన్నా కూడా ఈ రేషన్ కార్డు అనేది మీకు కంపల్సరీ అయితే ఉండాలండి. ఇలా మీరు రద్దు చేయించుకుంటే, రేషన్ కార్డు అనేది రద్దు చేయించుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం కూడా మీకు రాకుండా అయితే ఉంటుందండి. ఓకేనా అండి? మీరు దయచేసి ఈ రేషన్ అనేది వేయించుకొని మీరు ఉపయోగించుకోండి. ఎవరికి అమ్మకుండా మీరు మీ ఇంట్లో మీరైతే ఉపయోగించుకోండి. దీర్ఘకాలిక వ్యాధులు కలిగి ఉంటారు కదండి, వాళ్ళకి ఈ రేషన్ అనేది ఇంటి వద్దకే తెచ్చి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మిగిలిన వారు వారు గ్రామంలో రేషన్ అంగడిలో వెళ్ళి మీరు మీ రేషన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఓకేనా అండి? అయితే మీకు రేషన్లో ఈ చక్కెర, బియ్యము మాత్రమే ఇచ్చేవారు కాదండి. కానీ ఇప్పుడు మీకు ఈ 5 రకాల సరుకులు అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. తక్కువ రేట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఈ చక్కెర, బియ్యము, నూనె, కందిపప్పు, గోధుమ పిండి ఇలా ప్రతి ఒక్క వస్తువు మీకు రేషన్ అంగట్లో తక్కువ ధరకే మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. దయచేసి మీరు ఈ రేషన్ అనేది బయట అమ్మకుండా మీరు ఉపయోగించుకోండి. ఓకేనా అండి? ఇలా చేస్తే మీకు రద్దు అయితే చేయరు. సెప్టెంబర్ 1వ తారీఖున మీకు ఈ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా అండి? మీ రేషన్ కార్డులో ఏదైనా మార్పులు చేర్పులు చేయించుకోవాలంటే మీరు ఇప్పుడే వెళ్ళి అయితే చేయించుకోవచ్చు. ఓకేనా అండి? వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుందండి. ఓకేనా అండి? Thank you so much.